హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినిని. ఈరోజు ఈ వీడియో చూడండి, చాలా మంచి వీడియో అండి ఇది. ఈరోజు మేము తెచ్చుకున్న స్పెషల్స్, సండే చేసుకున్నవి ఏమి ఉన్నాయో నేను మొత్తంగా వీడియో చేసి పెట్టానండి. సండే స్పెషల్గా పెట్టాను ఈ వీడియో. చికెన్ లేక ఊరికే మటన్ తినుడే అవుతుందండి. మా వారు మటన్ తెచ్చుకున్నారు ఆ రోజు. మటన్ బొక్కలు సూప్ పెట్టమంటున్నాడండి. బొక్కల సూప్ పక్కకు పెట్టి మళ్ళీ పిల్లలకు మెత్తటిది పక్కకు వండాలండి. అంటే ఆ రెండు కలిపి వండేస్తే ఏమవుతుంది అని చెప్పి నేను కలిపి ఉప్పేసి చక్కగా శుభ్రం చేసుకొని నీట్గా కడుక్కోవాలండి. ఉప్పేసి కొంచెం నిమ్మకాయ వేసి కడుక్కుంటే నీసు వాసన పోతుందండి. మటన్ చక్కగా కడుక్కుంటేనే శుభ్రంగా కూర కూడా మంచిగా కుదురుతుందండి. ఏమీ లేకున్నా కూడా మనకు మసాలాలు ఏమీ లేకుండా కూడా వండుకున్నా కూడా రుచిగా ఉంటుందండి. మనం వండబోయే ముందు కాసింత మనకు పని ఉంటుంది కదండి, ఇవన్నీ కూరగాయలు కట్ చేసేంతలోపు దాంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి పక్కకు పెడితే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే మనం వండేటప్పుడు చప్పగా ఉండదు. ఆ తర్వాత కుక్కర్లో మంచిగా హోల్ గరం మసాలా వేసుకుని, నూనె హోల్ గరం మసాలా వేసుకుని, చిన్న ఉల్లిగడ్డ అండి, ఒకటి ఉల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుని, ఇలా ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ దంచి కొట్టుకుంది వేసుకుని, అందులో పుదీనా, మటను అంతా వేసుకోవాలండి. ఎందుకంటే ఇదంతా చెప్పడం ఇలా గబగబా ఎందుకు చెప్తున్నా అంటే, ఉల్లిపాయలు ఎలాగో దోరగా వేగేలాగా ఉంచుతామండి మనము. ఇంకా అదంతా చూపెట్టడం ఎందుకని నా వీడియో లెంతీ అవుతుందని చేయలేదండి. చూడండి, ఇలా నీరు చక్కగా మనం మటన్లో ఊరినప్పుడు మనం పసుపు వేసుకోవాలండి. మొత్తం ఇలా నూనె తేలుతుంది పైకి. పసుపు ఉప్పు వేసుకుని కాసింత ఉడకనిచ్చి తర్వాత టమాటో పేస్ట్ అండి, టమాటో పేస్ట్ చేసుకోవాలండి. చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఒక 2 టమాటా కాయలు పేస్ట్ చేసుకుని వేసుకున్నానండి. 2 టమాటాలైనా 3 వేసుకోవచ్చండి, ఎందుకంటే సూప్ చేస్తాం కదండి. కొంచెం ధనియాల పొడి వేసి చక్కగా మొత్తం ఇదంతా మగ్గి అంతా దగ్గర పడి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత కానీ కారం వేయాలండి. ఇందులో కారం ఇంపార్టెంట్ అండి. కారం మాత్రం చక్కగా వేసుకోవాలి బొక్కల సూపులో, లేకపోతే రుచిగా ఉండదండి. కారం మంచిగా ఘాటుగా ఉన్న గరం మసాలా వేసుకోవాలండి. అది తినని వాళ్ళు పర్వాలేదు, కారం వేసుకొనైనా అల్లం ఎల్లిగడ్డ అవి వేసుకొనైనా వేసుకోవచ్చండి. బాగా కారం తినని వాళ్ళు, మసాలాలు వద్దనుకునే వాళ్ళు ధనియాల పొడి, జీలకర్ర పొడి చక్కగా వేసుకోవచ్చండి, ఏం కాదు. ఎందుకంటే జీడిపప్పు పేస్ట్లు అవన్నీ వేస్తే దగ్గరికి రాదండి సూపు. ఇలా సూప్ లాగా ఉండాలనుకుంటే మనం చివర్లో గరం మసాలా వేసి, కసూరి మేతి వేసి, మంచిగా కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇలా సూప్ లాగా చేసుకోవాలండి. 4 విజిల్లు వేపియాలండి. మటన్ లేతది కాబట్టి నేను 2 వేయించానండి, చాలనుకున్నాను, 2 చాలు. లేత మటన్ అండి అది. ఇలా సూప్ చేసుకున్నా అండి. ఈ సూపు మనం జొన్న రొట్టెతో కానీ, చపాతీతో కానీ, అన్నంతో తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే ఈ సూప్ అప్పుడప్పుడు నేను ఇలా చేస్తానండి. మా వాళ్ళకి ఇష్టం, మా వారికి చాలా ఇష్టం అండి. ఇది చేస్తాను నేను అప్పుడప్పుడు. దగ్గరగా కర్రీ కాకుండా అలా చేస్తే బాగుంటుందండి. చేసుకోండి. మీరు చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత మా బాబు బగారా వేస్తానన్నాడండి. నన్ను బగారా చేయమన్నాడు కానీ, ఇంకా నాయన అప్పటికి కొద్దిగా అలసిపోయినట్టు అయిందండి. ముందు రోజు పండగొచ్చింది వెనక రోజు పండగొచ్చింది కదండీ! సండే రోజు చాలా పనైంది నాకు. దానివల్ల కొంచెం చేయి నొప్పులేస్తున్నానంటే, నేను వండేస్తాను మమ్మీ బగారా నేనే చేస్తాను ఈరోజు అని చెప్పి, ఈజీగా ఉంటది కదా! అని చెప్పి మొత్తం కట్ చేసుకున్నా అండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇక మనం ఇంట్లో ఉన్నయి కాస్తింత మసాలాలు, నెయ్యి అదే కదండీ అందులో పట్టేది. మంచిగా ఫ్రెష్‌గా అల్లం ఎల్లిగడ్డ కూడా దంచుకున్నాడు. హోల్ గరం మసాలా వేసుకొని, ఇలా అన్నీ ఒక్కొక్కటి, ఒక్కొక్కటి వేసుకొని జీడిపప్పులు, పుదీనా అవి వేస్తున్నాడు చూడండి ఒక్కొక్కటి అన్నీ చూపించాడండి మా బాబు. కానీ నేను పక్కన లేనండి. మా పాప వీడియో తీసింది. నేను అలసిపోయానని చెప్పి నేను పక్కన కూర్చుంటే మొత్తం మా వాడే చేసి పెట్టాడండి. ఏదో ఒకరోజు మాత్రం మా వాడు నన్ను ఇలా ఆదుకుంటాడండి. నాకు చేతనవుతలేదు బేటా చేస్తావా అంటే చేస్తాడండి. మా వోడు కూడా వంట మంచిగా చేస్తాడండి చక్కగా. వాడికి వంట మాత్రం వచ్చండి. 2 గ్లాసుల బియ్యానికి ఇలా 2 చెంబులు నీళ్లు పోసుకున్నాడు. 4 గ్లాసులు నీళ్లు పోసుకున్నాడు. పోసుకొని చక్కగా కడాయిలో 2 టమాటాలు కోసి వేసుకున్నాడండి అందులో. ఇవి సన్న బియ్యము కొన్నే ఉండేనండి. బాస్మతి రైస్ కొన్నే ఉంటే, మనకి ఇంట్లో ఇంకో రైస్ ఉంటుంది కదా! మనం రోజు తినే సన్న బియ్యం ఉంటుంది కదండీ! అవి కూడా కలిపేసాడండి. ఒక గ్లాసుడు అవి ఉండే, ఒక గ్లాసుడు సన్న బియ్యం 2 కలిపేసి వండాడండి ఆ రోజు. ఏం కాదు మమ్మీ బాస్మతి రైసే ఉండాలని ఏముంది, ఒక గ్లాస్ ఉంటే ఒక గ్లాస్ మనం సన్న బియ్యం వేసుకుందాం అని చెప్పి కలిపి వేసాడండి. సూపర్‌గా కుదిరిందండి. వాడు చెయ్యే చెయ్యండి. ఎప్పుడన్నా వండాడంటే నిజంగా తృప్తిగా తినాల్సిందేనండి. వాడు తినడండి తృప్తిగా చేసి. మేము ముగ్గురం తినేలా చేస్తాడండి వాడు. వాడికి అదే ఇష్టమండి. వండి తినిపిచ్చి అది ఎలా ఉంది? ఎలా ఉందని 10 సార్లు అడుగుతాడండి. చూడండి ఇలా కలర్ వేస్తున్నాడు. కలర్‌ఫుల్‌గా ఉండాలి మమ్మీ అని పైనుంచి నెయ్యి వేస్తున్నాడండి. ఘీ అంటే చాలా ఇష్టం వాడికి. ఎలా వేస్తున్నాడో చూడండి. ఘీ చేసి ఈ పాలిథీన్ కవర్ అంటండి. ఈ కవర్ పెట్టి చేస్తాను. ఏదన్నా బిర్యానీ చేస్తున్నావేంట్రా ఇదంతా ఇదంతా ఎందుకు పెడుతున్నావు అంటే, లేదు మమ్మీ కలర్‌ఫుల్‌గా ఉంటది మమ్మీ ఈ కవర్ వేస్తే మంచిగుంటది. నేనెప్పుడూ వేయలేదండి ఇలాంటివి. కానీ వాడు వేసాడండి. చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో బగారా. నిజంగానండి చెప్పాలంటే దీన్ని చూస్తే ఆకలి పెరుగుతుందండి. ప్రతి ఇంట్లో బగారా ఈజీగా చేసుకుంటామండి. ఎందుకో మనకు బగారా అంటే తెలంగాణ వాళ్ళకి చాలా ఇష్టమండి. ఎంత ఏ పని చేసినా కూడా అలసిపోకుండా మనము మటను, చికెన్ చేసుకున్నప్పుడు బగారా ఈజీగా చేసుకుంటామండి. బిర్యానీకి కాస్త టైం పడుతుందేమో కానీ బగారాకి అంత టైం పట్టదండి. ఎంత రుచిగా ఉంది చూడండి. బగారా మా పాపకండి ఇది. మా పాప వాసన చూసి నాకు కావాలి పెట్టు, తొందరగా పెట్టు అంటుందండి. గబగబా వేడి వేడిదే పెట్టించానండి. చక్కగా కీరాలు కట్ చేసుకుంది. నిమ్మకాయలు, ఉల్లిపాయలు ఇవి లేనిది తినదండి. పచ్చి కూరగాయలంటే మా పాపకు చాలా ప్రాణం అండి. ఈ పచ్చి కూరగాయలు ఏది పెట్టినా తినేస్తదండి, వద్దందు. తనది చూసి మేము కూడా నేర్చుకున్నాంలేండి బాగా. ఇలా ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, కీరాలు, నిమ్మకాయ లేనిది మనకి ఎళ్ళదండి. అస్సలు ప్రతి ఇంట్లో కూడా మనకి నిమ్మకాయ ఉండాల్సిందేనండి. మటన్ కానీ, చికెన్ కానీ ఉంటే మనకి ఉల్లిపాయ, అది నిమ్మకాయ లేనిది ఎళ్ళదండి. మనకు మాత్రం మన తెలంగాణ వాళ్ళకి మాత్రం ఇది సూపర్‌గా ఇష్టమండి. ఎంతమందికి ఇలా వండుకొని తినటం ఇష్టమో. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీ ఇంట్లో వండి ఇది ఎలా వచ్చిందనేది నన్ను కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను మీ సరోజినిని. Thank you ఈ వీడియో వాచ్ చేసినందుకు. Thank you very much.